బా సౌండ్ కొడతాను, సౌండ్ వస్తుంది. రాళ్ళు కొడతాను, సౌండ్ వస్తుంది.
వందే ఇదిగో చూస్తున్నారా ఆ రాళ్ళకి కొట్టి కొట్టి షేప్ ఎలా తయారైంది. ఇదిగోండి రాళ్ళు, రకరకాల రాళ్ళు పట్టుకొచ్చాను.
మంచిగా వస్తాను.
సరిపోతే
మావాడు కొడతాడు.
సౌండ్ సరిగా రావట్లేదు. ఓ మరీ మరీ స్పెషల్ గా అక్కడ ఆల్రెడీ రాళ్ళతో కొట్టి కొట్టి సౌండ్స్ ఉన్నాయి. ఒకసారి మీరు చూడొచ్చు షేప్స్. ఇక్కడ మీకు షేప్స్ కనిపిస్తున్నాయి. ఇలా అక్కడ మరీ కొట్టి కొట్టినాయి కాబట్టి ఆడ చూద్దాం.
నానమ్మ
చూస్తున్నారా సౌండ్స్ ఎలా వస్తున్నాయి?
అయ్యో రాళ్ళని కొడతాను, సౌండ్ వస్తాను చూడు.
అదేదో.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.